ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ పెద్దలకు చిన్నలకు ముందుగా నమస్కారం. మేము చేసే వీడియోలని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి. చేశారా? సరే. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనః పర్యుపాపతే అనన్యాశ్చింతయంతో మాం ఏ జనః పర్యుపాపతే తేషాం నిత్యభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం.
ఏ మానవుడు సర్వకాల సర్వస్థుడైయుదునో అట్టివాని యోగక్షేమములను నేనే వహించుచున్నాను.
పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతమశ్నామి ప్రయతాత్మానః.
ఎవడు భక్తితో నాకు పత్రమైనను పుష్పమైనను పెట్టునో అట్టి వానిని ప్రీతితో నేను స్వీకరించుచున్నాను.
మన్మానా భవ మద్భక్తో మద్యజీ మాం నమస్కురు మమే వైశ్యసి యుక్తైవ ఆత్మానం నాత్మాత్మరాయణః.
పార్థ, నా యందు మనస్సు లగ్నము చేసి ఎల్లకాలముల యందు భక్తి శ్రద్ధలతో పూజించు నన్నే పొందగలవు.
మహర్షయా సప్త పూర్వే చాత్వరో మానవస్తదా మద్భావా మానసజాత ఏషాం లోక ఇమః ప్రజః.
కశ్యపాది మహర్షి సప్తకము నా వలననే జన్మించిరి. పిమ్మట వారి వలన ఎల్ల లోకముల యందు సమస్త భూతములు జన్మించెను.